munagaku fry. అలాగే బోనస్గా మునగాకు చారు కూడా చూపించేసినాను. ఇదైతే ఫుల్ హెల్దీ, ముద్దలో కద్దుకొని తింటా అంటే ఒక ముద్ద ఎక్కువ తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది మునగాకు చారు అలాగే మునగాకు ఫ్రై. చూసారా, ఫైనలీ మన మునగాకు పచ్చి కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా రెసిపీ మొత్తం చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఈ ప్రాసెస్ కూడా చాలా ట్రెడిషనల్గా అథెంటిక్గా ఉంది. మీకు కూడా హెల్త్కి హెల్తీ, టేస్ట్కి టేస్ట్ కావాలంటే ఇలాంటిదే ఫ్రై చేసుకోండి. అన్ని పచ్చివే, జస్ట్ పోపు వేసుకుంటున్నాం అంతే. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. అసలు ఇంత హెల్దీకి హెల్దీ, టేస్ట్కి టేస్టీ అనమాట. చాలా రుచిగా ఉంటుంది. సో ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ముద్దలోకైనా ఇంకా అన్నంలోకైనా ఉత్తిదైనా కూడా తాగొచ్చు, చాలా హెల్దీ మునగాకు చారు. చూసారు కదా మునగాకు చారు ఇలా చేసుకోవాలన్నమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. సో హెల్త్కి హెల్త్. అలాగే ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలన్నమాట, పచ్చి కొత్తిమీర. ఇప్పుడు కొంచెం పచ్చి కొబ్బరిని అయితే వేసుకోవాలా. వే మమ్మీ, అదిగో చూడండి. మీరు కావాలంటే ఎండు కొబ్బరినైనా వాడండి, బట్ పచ్చి కొబ్బరినైతే వేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి వేసి బాగా కలిపేసుకోవాల. చూసారా, హెల్దీ రెసిపీ అన్నమాట. అసలు ఇంకా దీనికన్నా హెల్దీ ఉందంటే నేను నమ్మను, అంత హెల్దీ. దాన్ని అంత హెల్దీని అందరు ఇష్టపడి తినాలంటే ఇలా టేస్టీగా చేసుకోండి. అలాగే వేయించుకున్న శనగిత్తనాల పొడి, ఇదంతా బాగా వేగల్ల. Hello, welcome to my channel. ఈరోజు మీకు మంచి హెల్దీ రెసిపీ అలాగే టేస్టీ రెసిపీ చూపించబోతున్నా. ఆల్రెడీ ఛానల్లో చూపించిన, బట్ ఇప్పుడు కొత్త ఆడియన్స్ వచ్చినారు కదా, వాళ్ళ కోసం అన్నమాట. సో అందుకోసం అయితే ఫ్రెష్గా మునగాకుని నీట్గా ఒల్చుకొని కడిగి పెట్టుకోవాలా. మీకు అప్పుడే అర్థమైపోయింది ఈరోజు మన ఇంట్లో మునగాకు చారు అలాగే మునగాకు ఫ్రై. కానీ కొంతమంది చేదుగా ఇంట్రెస్ట్ లేకోకుండా చేస్తా అంటారు. అట్లా కాకుండా తినడానికి నాకు ఇంకొంచెం పెట్టు అనేలాగా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చూపిస్తాను. ఇదైతే మా ఇంటి దగ్గరలోనే అనమాట, కొంచెం పక్కన రోడ్లో వేరే వాళ్ళ దగ్గర నుంచి మేము అడిగి తీసుకొని వచ్చుకున్నాము. అంటే మందు లేకోకుండా ఎట్లా లేకోకుండా జస్ట్ వాళ్ళ గార్డెన్లో పెరిగినదనమాట, ఆర్గానిక్ మునగాకు. దాన్ని తెచ్చుకొని నీట్గా ఆకులైతే ఒలుచుకున్నాము. అలాగే అందులో కావాల్సినవి వేయించిన శనక్కాయల పొడి, అది కూడా దరక దరకగా చూడండి. అలాగే పచ్చి కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము వేసుకున్నా పర్వాలేదు, కానీ మోస్ట్లీ పచ్చి కొబ్బరి తురుము వేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే కందిబ్యాళ్ళు, అలాగే చింతపండు రసం, అదిగో చూడండి, జీలకర్ర, ఆనియన్స్, కొత్తిమీర, తెల్లవాయిలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, ఇవన్నీ అన్నమాట కావాల్సినటివి. ఒకసారి ఇంకొకసారి చూసుకోండి, ఇవన్నీ అన్నమాట కావాల్సినటివి. ఇంకా లేట్ చేయకోకుండా ప్రాసెస్ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. వచ్చేసేయండి. కుక్కర్ అయితే పెట్టుకుందాము. కుక్కర్లోకి కడుక్కున్న కందిపప్పు అయితే వేసుకుందాము.
కందిపప్పుని ఎక్కువ ఉడికించుకోకూడదు, కొంచెం ఇట్లా బ్యాళ్ళ బ్యాళ్ళలా ఉండాలన్నమాట తినేటప్పుడు. ఆకుకూర సరిపడా వాటర్ పోసుకొని మనం కుక్కర్లో అయితే పెట్టేసుకుందాము. ఇవి ఒక విజిల్ ఉడికిన తర్వాత ఆకుని యాడ్ చేసుకుందాం. అంటే ఇట్లా వాటర్ వేసుకొని ఒక విజిల్ అయితే కుక్కర్లో పెట్టేసి బ్యాళ్ళు అయితే ఒక రెండు విజిల్స్ వేసుకున్నాము. ఇప్పుడు దాన్ని నీట్గా దించేసి అలాగే ఇట్లా ఫ్రెష్గా కడుక్కున్న ఈ మునగాకు ఆకునైతే పెట్టుకోవాలా. రెండు ఒకేసారి పెడితే ఏమవుతుందంటే బ్యాళ్ళు బాగా చిత్తడి చిత్తడి అయిపోతాయి. కాబట్టి ఇలా మంచిగా బ్యాళ్ళు ఒక రెండు విజిల్స్ వేసుకొని ఇలా మంచిగా మునగాకు పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఆకులోకి సెట్ అవుతాయి బ్యాళ్ళు, లేదంటే ఎక్కువ ఉడికిపోతాయి అన్నమాట. ఇది ఒక చిన్న టిప్పు, అన్నీ ఒకేసారి వేసేస్తే ఉడకవు కాబట్టి ఇట్లా చేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఈ ఈ ఆకుని మళ్ళీ ఉడికించుకోవాలి అంతే కదా మమ్మీ. చేసుకున్నాం కదా, ఆ తర్వాత సరిపడా నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. మనకు రసం తీస్తాం కదా దీంట్లో నుంచి, ఆ రసానికి సరిపడా వాటర్, అలాగే ఆకు ఉడకడానికి, అలాగే ఇప్పుడు కొంచెం అంతా ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకున్నాం మేము, మీరు మీ చాయిస్. ఇప్పుడు ఆకేసినాం కదా, అదైతే ఇప్పుడు బాగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం పచ్చి కొబ్బరినైతే వేసుకోవాలా. ఏ మమ్మీ అదిగో చూడండి, మీరు కావాలంటే ఎండు కొబ్బరినైనా వాడండి, బట్ పచ్చి కొబ్బరినైతే వేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి వేసి బాగా కలిపేసుకోవాల. చూసారా, హెల్దీ రెసిపీ అన్నమాట. అసలు ఇంకా దీనికన్నా హెల్దీ ఉందంటే నేను నమ్మను, అంత హెల్దీ. దాన్ని అంత హెల్దీని అందరు ఇష్టపడి తినాలంటే ఇలా టేస్టీగా చేసుకోండి మాలాగా. సో ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడకబడుతుంది. సో వెయిట్ చేద్దాం. మనం వేసుకున్న బ్యాళ్ళు, ఆకు, కొబ్బరి అంతా ఉడికిపోయింది బాగా. ఇప్పుడైతే నీటి నీళ్ళని ఇంకా ఆకుని వేరైతే చేసేసుకుందాము. ఆకునైతే ఇలా వేరు చేసుకున్నాము, కానీ దీన్ని కొంచెం సేపు ఆరబెట్టుకోవాలా. దీంట్లో ఇంకా నీళ్లు కూడా ఉంటాయన్నమాట. సో జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలన్నమాట. ఇదిగో చూసినారు కదా, దీన్ని ఇంకొంచెం సేపు ఆరిన తర్వాత నీట్గా ఇట్లా పిండుకుందాము. వాటర్ అయితే పక్కకు వేరు చేసుకున్నాము. మనమైతే ఇట్లా మంచిగా తీసుకొని దీన్ని ఆరబెట్టుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, ఆ రసం కూడా బయట తీసేసుకున్నాము. దీంతోనే అనమాట మనం చారు చేసుకుంటాము. సో ఇది ఆరిన తర్వాత దీన్ని ఫ్రై చేసేద్దాము, ఓకేనా.
ఇవన్నీ.
రసం కోసము ఇలా కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని అయితే వేయించుకోవాలా, వేయించుకుందాం. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వేయించుకుందాం. జీలకర్ర వేస్తే ఫ్లేవర్ వస్తుంది, ఆల్సో టేస్ట్ కూడా వస్తుంది అనమాట. మిరపకాయలు జీలకర్రను అయితే వేయించుకోవాలా. కొంచెం అంతా లిటిల్ బిట్ ఆయిల్ అయితే వేసుకోవాలా, మరీ ఎక్కువ కాదు, లైట్గా జస్ట్ అట్లా అలా కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలా. వేగి ఇవి బాగా కొంచెం మంచిగా వేగినాక దించేసుకోవడమే అన్నమాట.
అయితే వేయించుకోవాలన్నమాట పచ్చిమిరపకాయల్ని. పచ్చిమిరపకాయలు అలాగే జీలకర్ర వేయించుకున్నాం కదా, అది మిక్సీలో వేసేసుకొని పచ్చి తెల్లవాయలు వేసుకొని అలాగే మనము వేయించుకున్న శనగిత్తనాల పొడిని వేసుకోవాలన్నమాట. సో దీన్నంతా ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాల. ఇదే అన్నమాట మనం చారుగా చేసేది. అంటే మనం సపరేట్ రసం చేసుకుంటాం కదా ఫ్రై కాకోకుండా, అది అన్నమాట. తగినంత ఉప్పు వేసుకోవాలా.
అప్పుడే దాంట్లో
ఆల్రెడీ అక్కడ వేసి ఉంటాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోవాలా ఉప్పు. మనం కొంచెం పప్పులు అలాగే కొంచెం కొబ్బరి లైట్గా ఆకులో ఉడికిచ్చినాం కదా, ఆ కందిపప్పు అయితే వేసి లైట్గానే, ఎక్కువగా కాదు. అలాగే నానబెట్టుకున్న చింతపండును కూడా వేసేసుకోవాలా. ఇగో చూడండి, ఆ పైన ఉన్న తీగలు అట్లాంటివన్నీ తీసేసేయండి. జస్ట్ ప్లెయిన్ చింతపండునైతే వేసేసుకోవాలా. ఇంకా దీంట్లోకి ఏం లేదు మమ్మీ వేసేది,
ఏం లేదు, తర్వాత
దీంట్లో ఇంకేం లేదు. జస్ట్ మిక్సీ పట్టేసి ఆ తర్వాత పోపు పెట్టేసుకుందాం. ఒకసారి ఇదో మనం మిక్సీ పట్టుకున్న దాన్ని వేసేసుకోవాలి దాంట్లోకి అయితే. దాంట్లోకి వేసేసుకున్నాము ఈ మిక్సీ పట్టిన దాన్ని. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఈ ఉడకబెట్టుకున్న నీళ్ళల్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలా. ఇప్పుడు దీనికి కూడా పోపు పెట్టుకోవాలా. ఎట్లా పెట్టుకోవాలో చూపిస్తాను. రసంలోకి కొంచెం ఆయిల్ వేసుకొని అలాగే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. బట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటది. మోస్ట్లీ మా రాయలసీమ సైడ్ లేదు సైడ్ పోపుల్లోకి ఇలా ఎండుమిరపకాయలు వేసుకుంటాం. అలాగే కట్ చేసుకున్న ఎర్రగడ్డలు అయితే వేసుకోవాలా. ఇప్పుడు ఎర్రగడ్డలన్నీ వేగే వరకు వెయిట్ చేద్దాం. అలాగే చిటికెడు పసుపు, చిటికెడేం కాదు కూరకు సరిపడా పసుపు, చిటికెడు కన్నా ఎక్కువే ఉంది. ఇలా బాగా వేయించుకోవాల. ఎర్రగడ్డలు అయితే వేగినాయి కదా, ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు కొంచెం. పోపు బాగుంటేనే ఏ కర్రీ అయినా బాగుంటుంది. అట్లా చిటపట అనాలి అట్లే. సో ఇప్పుడు పోపు వేగింది కదా, మనం ఈ రసంలోకి అయితే వేసేసుకుందాం పోపుని. అలా చూసారా, అన్ని పచ్చివే, జస్ట్ పోపు వేసుకుంటున్నాం అంతే. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. అసలు ఇంత హెల్దీకి హెల్దీ, టేస్ట్కి టేస్టీ అనమాట. చాలా రుచిగా ఉంటది. సో ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటది. ముద్దలోకైనా ఇంకా అన్నంలోకైనా ఉత్తిదైనా కూడా తాగొచ్చు, చాలా హెల్దీ. మునగాకు చారు చూసారు కదా, మునగాకు చారు ఇలా చేసుకోవాలన్నమాట. చాలా చాలా రుచిగా ఉంటది, చాలా టేస్టీగా ఉంటది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. సో హెల్త్కి హెల్త్. అలాగే ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలన్నమాట, పచ్చి కొత్తిమీర. ఇంకా కొత్తిమీర పడితే మీకు తెలిసిందే, ఏ చారైనా అద్భుతంగా ఉంటది.
సో టేస్టీ టేస్టీ మునగాకు చారు అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా ఇది రసం భలే ఉంటుంది అనమాట, అన్నంలోకి ముద్దలోకి అన్నిట్లలోకిను. మీరు కూడా ఇట్లా మునగాకు చారు తినండి, హెల్తీగా ఉండండి. అండ్ తినాలంటే మన వీడియో చూడండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అనమాట. టేస్టీ టేస్టీ మునగాకు చారు అయితే అదిరిపోయింది కదా, ఆరింది కదా. దీన్ని ఇలా కొంచెం కొంచెం తీసుకొని దీంట్లో ఉన్న రసాన్ని నీట్గా ఇలా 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 పిండి దాన్ని మళ్ళీ చారులాగా చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం పిండి మీకు చూపిస్తాను. ఆకు పిండినాం కదా, దాంట్లో ఇంత రసం వచ్చిందనమాట. ఇట్లా పొడి పొడిగా కలుపుకోవాలన్నమాట. వాటర్ అనేది ఉండకూడదు ఈ మునగాకులో. ఇలా నీట్గా నీళ్ళని పిండేసుకోవాల. ఇప్పుడు దీంట్లో పోపు పెట్టుకోవాలా. ఆ పోపు ఎట్లా పెట్టుకోవాలో చూపిస్తాను. మంచిగా ఉంటది, అలాగే హెల్తీ కూడా అన్నమాట. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు అన్నీ. అలాగే ఎండుమిరపకాయలు వేసుకోండి రెండు, ఒక రెండు మూడు వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకుంటే బాగుంటది అక్కడక్కడ మధ్య మధ్యలో. మన పోపు అయితే వేగింది, ఎర్రగడ్డలు అయితే వేసుకోవాల. సపరేట్ సపరేట్ పెట్టుకోవాల పోపు దానికి దీనికి, ఎందుకంటే దీంట్లో కొంచెం పొడులు వేస్తాము. సో ఎర్రగడ్డలు వేగల్లా, వేగే వరకు వెయిట్ చేద్దాం. కొంచెం కారం పొడి,
లైట్గా ఉప్పు అప్పుడే వేసినాము.
అలాగే కొంచెం ఉప్పు అప్పుడే వేసుకున్నాము. బట్ ఇప్పుడు పోపు అనేది బాగా వేగడానికి అంతే. బాగా గుర్తుపెట్టుకోండి, కర్రీలోకి పసుపు వేసినాం, ఇందులోకి కారం పొడి వేసినాం. అలాగే ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలి. అలాగే వేయించుకున్న శనగిత్తనాల పొడి. ఇదంతా బాగా వేగల్ల. బాగా వేగింది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకోవాల. టేస్ట్ మాత్రం భలే ఉంటది. ఆ మధ్య మధ్యలో ఆ శనగిత్తనాలు చాలా బాగుంటది. ఆ కూరలోకి మనం ఈ పోపునైతే వేసేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని నీట్గా కలుపుకుందాం. ఇలా కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ పచ్చి కొబ్బరి మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అక్కడక్కడ మనం వేసుకున్న ఏమంటారు శనగిత్తనాలు, వేయించిన శనగిత్తనాలు, పచ్చి కొబ్బరి టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఇంకా కారం పొడి కూడా పడింది. సో ట్రై చేయండి, హెల్దీ హెల్దీగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. చూసారా, ఫైనలీ మన మునగాకు పచ్చి కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా రెసిపీ మొత్తం చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఈ ప్రాసెస్ కూడా చాలా ట్రెడిషనల్గా అథెంటిక్గా ఉంది. మీకు కూడా హెల్త్కి హెల్తీ, టేస్ట్కి టేస్ట్ కావాలంటే ఇలాంటిదే ఫ్రై చేసుకోండి మునగాకు ఫ్రై.
అలాగే బోనస్గా మునగాకు చారు కూడా చూపించేసినాను. ఇదైతే ఫుల్ హెల్దీ, ముద్దలో కద్దుకొని తింటా అంటే ఒక ముద్ద ఎక్కువ తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది మునగాకు చారు అలాగే munagaku fry. Okay, మరి రెండు రెసిపీస్ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ఇంతే. హెల్దీ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. ఏమంటారు, రిక్వెస్ట్ కాదు సజెషన్ అనుకోండి. ఓకే, మరి ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.